రాక్షసిని దేవతగా మార్చిన అధ్భుతమైన ప్రేమ కథ మీకు తెలుసా? ప్రేమికుల రోజు అంటూ హడావిడి జరుగుతుంది, కానీ అప్పట్లో ఇలాంటి ప్రత్యేక రోజులు లేవు. కానీ అద్భుతమైన ప్రేమ కథలున్నాయి. అలాంటి ఓ ప్రేమ కథ మీకోసం. మహాభారతంలో ఎన్నో ప్రేమ కథలున్నాయి. ప్రతి ప్రేమ కథ అద్భుతమే. ఆ ప్రేమికులంతా పోరాడి ప్రేమను గెలిచిన వారే. తొలిచూపులో ప్రేమలో పడినప్పటి నుండి ఆఖరి శ్వాస వదిలే వరకు ఆ ప్రేమని నిలబెట్టుకున్నవారే. ఇలాంటి ప్రేమ కథల్లో ఒకటి భీముడు హిడింబి. తొలిచూపులోనే చిగురించిన వారి ప్రేమ ఎలా మొదలైందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అరణ్యవాసంలో భాగంగా పాండవులు లక్క ఇంటిలో నివాసం ఉంటారు. ఈ ఇంటికి నిప్పంటుకున్న సమయంలో అక్కడి నుండి తప్పించుకుని అడవిలోకి వెళ్తారు పాండవులు. అంతా నిద్రపోతుంటే భీముడు కాపలా కాస్తూ ఉంటాడు. వాసనతోనే వాళ్లను గుర్తుపట్టిన రాక్షసుడైన హిడింబాసురుడు తన చెల్లెలు హిడింబిని పంపించి వాళ్ళ వివరాలు కనుక్కోమంటాడు. అన్న ఆజ్ఞ మేరకు పాండవులు ఉన్న ప్రదేశానికి వెళ్ళిన హిడింబి తొలి చూపులోనే భీముడితో ప్రేమలో పడుతుంది. తనపై ఉన్న ప్రేమతో మా అన్న వల్ల మీకు ముప్పు ఉంది, ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోమని హెచ్చరిస్తుంది. ఆ తర్వాత హిడింబాసురుడితో యుద్ధం చేసి చంపేస్తాడు భీముడు. మనసులో మాట చెప్పిన హిడింబి తానొక స్త్రీ అని బిడియం లేకుండా తన మనసులో మాట భీముడికి తెలియజేస్తుంది హిడింబి. తక్షణమే అంగీకరించని భీముడు ఆ తర్వాత హిడింబి ప్రేమకు తలొంచుతాడు. అదే సమయంలో హిడింబికి భీముడు ఒక కండిషన్ పెడతాడు. అదేమిటంటే, నీతో కొంతకాలమే కలిసి ఉంటాను, తర్వాత మేం వెళ్ళిపోతాం అంటాడు. ఆ షరతులకు అంగీకరించిన హిడింబి భీముడిని గాంధర్వ వివాహం చేసుకుంటుంది. వీరి ప్రేమకు గుర్తుగా పుట్టినవాడే ఘటోత్కచుడు. హిడింబి కేవలం ఉత్తమ ప్రేమికురాలే కాదు, ఆదర్శనీయమైన తల్లి కూడా.
హిడింబితో కొంతకాలం కలిసున్న భీముడు ఘటోత్కచుడు జన్మించిన తర్వాత ఆమెను అడవిలోనే వదిలేసి తన తల్లి సోదరులతో కలిసి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతాడు. భీముడికి ఇచ్చిన మాట ప్రకారం వారి వెంట వెళ్లకుండా ఉండిపోయిన హిడింబి మాయలు, మంత్రాలు, యుద్ధ విద్యల్లో ఘటోత్కచుడిని గొప్పవాడిగా తీర్చిదిద్దుతుంది. అనుక్షణం పాండవుల గొప్పదనం గురించి చెబుతూ వారిపై అభిమానం కలిగేలా చేస్తుంది. అవసరమైనప్పుడు పాండవులకు సహాయం చెయ్యమన్న తల్లి ఆజ్ఞ మేరకు కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల పక్షాన పోరాడి ప్రాణాలు కోల్పోయాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు పెరిగి పెద్దవాడై రాజ్యపాలనా భారాన్ని తీసుకునే వరకు తనయుడితో పాటు ఉన్న హిడింబి ఆ తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోయింది. అక్కడ తపస్సు చేసి అనేక దివ్యశక్తులను పొందింది. హిమాచల్ ప్రదేశ్ మనాలి ప్రాంతవాసులు హిడింబిని దైవంగా భావిస్తారు, అమ్మగా కొలుస్తారు. హిమాచల్ ప్రదేశ్లో కొలువైన హిడింబిమాత దేవాలయంలో ఏటా వసంత ఋతువులో దూంగ్రీ మేళా పేరుతో 3 రోజుల పాటు కన్నుల పండుగగా ఉత్సవం జరుపుకుంటారు. ఈ హిడింబిమాత దేవాలయాన్ని మహారాజా బహదూర్ సింగ్ నిర్మించారు. దట్టమైన దేవదారు వృక్షాల మధ్య ఉన్న ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక అగ్నిహోత్రం వెలుగుతూ ఉంటుంది. తమకు ఎలాంటి సమస్య ఎదురైనా, ఎలాంటి ఆపద సంభవించినా ప్రజలు హిడింబిమాతను వేడుకుంటారు. ఏడాదిలో కొన్ని రోజులు మినహా మిగిలిన కాలమంతా హిడింబి ఆలయంలో మంచు పేరుకుపోయి ఉంటుంది. ఈ ఆలయం లోపల ఓ పెద్ద రాయి మీద ఆమె పాదముద్ర కూడా ఉంటుంది. ఈ గుడి ద్వారాలు కూడా చక్కటి నగిషీలతో ఆకర్షణీయంగా ఉంటాయి. గర్భగుడిలో హిడింబిమాత విగ్రహం 3 అంగుళాల ఎత్తు మాత్రమే ఉంటుంది. ఈ గుడికి దగ్గరలో హిడింబిమాత కుమారుడు ఘటోత్కచుడి ఆలయం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.